దేవుని దృష్టికి దావీదు తన హృదయానుసారమైన వ్యక్తి, దేవునికి ఎంతో ప్రియమైనవాడు, దేవుని చేత ఎన్నుకోబడినవాడు. బెత్లెహేము వాసి అయిన ఎఫ్రాతీయుడను యెష్షయి అనే వ్యక్తికి ఇద్దరు కుమార్తెలు, 8 మంది కుమారులు ఉండెను. వీరిలో చివరివాడు దావీదు. ఇశ్రాయేలును పాలిస్తున్న సౌలు దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకంగా ప్రవర్తించినందున యెహోవా దేవుడు సమూయేలు ప్రవక్త ద్వారా, యెహోవా నీపై కోపగించుకొని నీ స్థానం నీకన్నా యోగ్యుడైన రాజుగా నియమించబోతున్నారు అని పలికెను. మరోవైపు దావీదు తన తండ్రి గొర్రెలను మేపుతూ దేవుని యందు భయభక్తులతోనూ దేవుణ్ణి హర్తో కీర్తనలు పాడుతూ కీర్తించేవాడు. హర్ అంటే సితారా అని అర్థం. దావీదు ఒడిసె వేయడంలో నేర్పరి. ఒకసారి తను మేపు గొర్రెలను సింహం, ఎలుగుబంటి తీసుకొని వెళ్ళగా దావీదు వాటిని మట్టుపెట్టి వాటి నోటిలో నుండి గొర్రెలను విడిపించెను. ఓ రోజు సమూయేలు ప్రవక్తతో యెహోవా దేవుడు, నీవు బెత్లెహేమునకు వెళ్ళి యెష్షయి కుమారులలో ఒకడిని రాజుగా అభిషేకించుము అని అనెను. సమూయేలు దేవుని ఆజ్ఞ ప్రకారము యెష్షయి ఇంటికి వెళ్ళి తన పిల్లలను పిలిపించి మొదటి వాడిని అభిషేకించగా దేవుని ఆత్మ ఇతను కాదు అనగా సమూయేలు మరొకరిని పిలిచెను. ఇతడు కూడా కాదు అని చెప్పగా మిగిలిన అందరినీ తిరస్కరించగా సమూయేలు అప్పుడు వీరేనా, ఇంకెవరైనా కుమారులు ఉన్నారా అని అడుగగా, నా చివరి కుమారుడు గొర్రెలను మేపుటకు వెళ్ళెను అని చెప్పగా అందుకు సమూయేలు అతనిని తీసుకురా అనెను. దావీదు వచ్చెను. అతని ఒడలు బంగారము వలెను, కండ్లు మిలమిలా మెరియుచుండెను. అతని ఆకృతి సుందరముగా ఉండెను. అప్పుడు సమూయేలు తన తైలపు కొమ్ముతో దావీదును అభిషేకించెను. అప్పటి నుండి దేవుని ఆత్మ దావీదు మీద ఉండెను. దేవుడు సౌలును రాజుగా తిరస్కరిస్తాను అని అనడంతో దేవుని ఆత్మ అతని నుండి వెడలెను. ఒక దుష్టాత్మ అతని పైకి వచ్చెను. ఈ దుష్టాత్మను పోగొట్టుటకు వారికి ఒక సితార వాయించేవాడు కావాలి. వారు అందుకు గాలించగా దావీదు సితార వాయించడంలో నేర్పరి అని తెలుసుకొని దావీదును సౌలు వద్దకు సితార వాయించుటకు తీసుకువెళ్ళెను. దావీదు సితార వాయించే సమయంలో ఆ దుష్టాత్మ అతని నుండి వెడలిపోయెను. దావీదు సౌలు దృష్టికి మంచివాడిగా కనిపించేవాడు. దానితో దావీదును సౌలు తన అంగరక్షకుడిగా నియమించెను. తరువాత ఫిలిష్తీయులు యుద్ధానికి ప్రకటించగా అందులో గాజావాడైన గొలియాతు అతి బలవంతుడు. అతడు 9 అడుగుల ఎత్తుగలవాడు. అతని రూపము చూసి ఇశ్రాయేలు సైనికులు భయపడుచు అతనితో యుద్ధము చేయుటకు సాహసింపరైరి.
యెష్షయి దావీదుతో, నీ అన్నలు యుద్ధభూమిలో ఉన్నారు. నీవు వారికి నీరు భోజనము తీసుకొని వెళ్ళి వారికి యోగ సమాచారము నాకు తెలుపుము అనెను. అందుకు దావీదు యుద్ధభూమి అయిన సింధూర వనంకి వెళ్ళగా అక్కడ గొలియాతు ఇశ్రాయేలు సైనికులను చులకనగా చేస్తూ పలు దుర్భాషలాడెను. దీనిని చూచిన దావీదు అమితముగా కోప్పడెను. సౌలు వద్దకు పోయి, నీ దాసుడైన నేను ఫిలిష్తీయులతో యుద్ధము చేసెదను, మీరు నాకు అనుమతి ఇవ్వండి అని అడిగెను. అందుకు సౌలు, నీవు చిన్నవాడివి, యుద్ధ నియమములు గాని యుద్ధ నైపుణ్యములు గాని లేనివాడవు అని అనెను. దానికి దావీదు, నేను సింహములను ఎలుగుబంటులను ఒట్టి చేతులతో మట్టుపెట్టివాడిని, జీవము గల నా దేవుడే నాకు తోడు అని చెప్పి రాజు యొక్క అంగీకారంతో యుద్ధ వస్త్రాలు నిరాకరించి తన కర్ర చేత పట్టుకొని ఏటి ఒడ్డున 5 రాళ్లను తీసుకొని ఇశ్రాయేలు దేవుడైన యావే పేరట ఒడిసెలను రాయిపెట్టి కొట్టగా అది గొలియాతు నుదుటను చీల్చి లోపలికి పోయెను. గొలియాతు నేల కూలెను. వెంటనే దావీదు అక్కడున్నటువంటి భటునితో కత్తిని పట్టుకొని గొలియాతు తలను ఖండించెను. ప్రజలు సౌలు కంటే దావీదును ఎక్కువగా పొగడడం వలన సౌలుకు దావీదుపై ద్వేషం కలిగెను. దావీదును చంపుటకు అనేక మారులు ప్రయత్నించుచుండెను. దావీదునకు సౌలు తన చిన్న కుమార్తె మీకాలును ఇచ్చి వివాహం చేసెను. యావే దేవుడు దావీదును అనేక మారులు సౌలు చేతిలో నుండి కాపాడెను. సౌలు దావీదును హతమార్చుచున్నాడని యోనాతాను విని దావీదును రక్షించెను. మరొకసారి మీకాలు దావీదును రక్షించెను. చివరికి దావీదు ఇశ్రాయేలు రాజయ్యాడు. సంవత్సరాంతం రాజులు యుద్ధమునకు వెళ్ళడానికి అనువైన సమయం. అమ్మోనీయులతో యుద్ధం చేయడానికి యోవాబు రాజు అతని అంగరక్షకులతో దావీదు కోరిక మేరకు యుద్ధమునకు వెళ్ళెను. కానీ రాజు అయిన దావీదు ఆ యుద్ధంలో పాల్గొనలేదు. ఒకనాటి మాపటి వేళ దావీదు నిద్ర మేల్కొని ప్రాసాదము మీదకి పోయి ఇటు అటు పచారు చేయుచు పక్క ఇంటి స్నానమాడు స్త్రీని చూచెను. ఆమె మిక్కిలి అందగత్తె. భటులకు ఆమె యొక్క సమాచారము అడుగగా వారు ఆమె ఎలీయాము కూతురు, హిత్తీయుడైన ఊరియా భార్య అయిన బత్షెబ అని వారు చెప్పెను. దావీదు బత్షెబను పిలిపించెను. అప్పటికి తాను ముట్టుతయై శుద్ధి చేసుకొనెను. అయినను దావీదు ఆమెతో శయనించెను. తరువాత రోజు ఆమె నెల తప్పెనని సమాచారం రాజుకు పంపెను.
తరువాత రోజు దావీదు యోవాబు రాజుకు ఒక కమ్మ వ్రాసి యూరియా చేతికి ఇచ్చెను. ఆ లేఖలో, పోరు ముమ్మరుగా జరుగు చోట ముందు వరుసలో అతనిని ఉంచి మీరు వెనుకకు తగ్గుడు, అతడే దెబ్బలు తిని మరణించును అని వ్రాసి ఉంది. యోవాబు రాజు అదే విధముగా చేసెను. అమ్మోనీయులు యూరియాను ముట్టడించెను, మట్టుపెట్టెను. అంతటా నాతాను యావే పంపగా వచ్చి దావీదుతో ఇట్లనెను: ఒక నగరమున ఇద్దరు వ్యక్తులు ఉండెను. అందులో ఒకడు సంపన్నుడు, అతనికి విస్తారమైన గొర్రెల మందలు ఉండెను. ఇంకొకడు నిరుపేద, అతడు తన సొంత డబ్బుతో ఒక గొర్రె పిల్లను కొనెను. ఆ గొర్రె పిల్లను అతని బిడ్డతో సమానంగా పెంచెను. ఆ గొర్రెపిల్ల అతని కంచంలో తినుచూ అతని పాత్రలో తాగుచుండెను. ఇలా వ్రుండగా సంపన్నుడి ఇంటికి ఒక అతిథి వచ్చెను. అతని భోజనము కొరకు తమ మందలో గొర్రెను కోయక నిరుపేద గొర్రెపిల్లను కోసి తెచ్చి భోజనము పెట్టెను. ఈ మాటలు విన్న దావీదు వడలు మండి, యావే తోడు, అతనికి నాలుగు వంతులు శిక్ష విధించాలి అనెను. ఇంతకీ ఎవరా దుష్టుడు అనగా, నీవే ఆ దుష్టుడివి అని నాతాను అనెను. నీవు ఊరియాను హతమార్చి అతని భార్యను నీ సతిగా చేసుకున్నావు. అందుకు శిక్షగా నీ బిడ్డను యావే చంపుతాడు అనెను. దావీదు పస్తుండెను, రేయి కటిక నేలపై పరుండెను. 7 దినాలు కొనసాగించినప్పటికీ బత్షెబ దావీదుల బిడ్డ మరణించెను.